आप लोग वैसे ही बैठो, बैठ जाओ आप लोग, बाजू बैठ जाओ आप लोग। క్యాన్సర్ కూర్చో, క్యాన్సర్ పేషెంట్ ఎవరు? నువ్వు ఇటురా అమ్మా, నువ్వు ఇటురా. జరుపుండ్రా వాళ్ళు ఇట్లా జరుపు. నాకు అటు రా, జరగండి. నేను ఒకసారి అడుగుతాను మిమ్మల్ని, నా పక్కన ఉన్న వాళ్ళు. కూర్చో కూర్చో కూర్చో, నిలబడకండి. ఇప్పుడు ఓకే, ఇప్పుడు నువ్వు కదా పేషెంట్వి. ఓకే, ఆ రోజుకి ఈ రోజుకి చాలా రికవర్ అయిపోయింది.
రికవర్ రికవర్ అయ్యిండు.
ఆ?
ఫీవర్ వస్తున్నాయి, కళ్ళు బయటకు వస్తున్నాయి.
ఓకే, ఇప్పుడు ఎన్ని సూదులు అయినాయి ఇప్పటికి?
నాలుగు.
నాలుగు. ఇంకెన్ని ఉన్నాయి ఇంజక్షన్స్?
ఇంకా 6.
ఇంకా 6 ఉన్నాయి. ఇప్పుడు డబ్బులు పెడితే ఎన్ని, ఇప్పుడు గవర్నమెంట్ పరంగా ఎన్ని వస్తున్నాయి ఇప్పుడు?
గవర్నమెంట్ మనకి 3 ల్యాక్స్ ఇచ్చింది. 3 ల్యాక్స్ ఇచ్చింది. డబ్బులు కడితే అయితే
లేదా కొన్ని ఫ్రీ ఇంజక్షన్స్ ఉన్నాయి కదా ఇప్పుడు. దేంట్లో మీరు ఇప్పుడు ట్రీట్మెంట్?
నిమ్స్.
నిమ్స్లో ఎన్ని వస్తున్నాయి ఇంజక్షన్స్ ఫ్రీగా?
ఫ్రీ ఏం లేదు సార్, బయటికి రాస్తాం.
ఇంజక్షన్స్ అన్నీ, ట్రీట్మెంట్ అంతా.
అది ఛార్జ్ రోజుకు 15,000.
అదే తక్కువ, బయట ఎక్కువ ఉంటుంది, ఇలా తక్కువ ఉంటుంది. న్యాచురల్గా అంతే.
3 ల్యాక్స్ మన గవర్నమెంట్ నుంచి వచ్చినాయి.
ఇప్పుడు ఏముంది? ఇప్పుడు సర్జరీ ఉందా ఒకటి? ఇప్పుడు ఏమన్నా ఇంజక్షన్ ఉందా ఇప్పుడు ఏమన్నా?
సర్జరీ.
కీమో.
కీమోసే ఉన్నాయి.
ఇప్పుడు ఉందా? ఇప్పుడు ఎంత అయింది ఇప్పుడు? ఇప్పుడు ఇంజక్షన్ ఎంత ఇప్పుడు?
ఇప్పుడు ఇంజక్షన్ 2 ల్యాక్స్ వస్తుంది సార్.
ఇప్పుడు 2 ల్యాక్స్ వస్తుంది.
నేను 1-2 మంత్స్ ఉండాలి అలా.
రైట్, 2 ల్యాక్స్ ఎదురా ఇక్కడ ఇరా. లెక్క పెట్టు, 2 ల్యాక్స్ పెట్టుకో ఇది. आपका क्या है आपका?
यहाँ एक बच्चा है सर, यहाँ एक था, ऑपरेशन करके निकाले।
ओके।
यहाँ पे दिल के पास है, नहीं होता बोल के बोल रहे हैं। कीमो दे रहे हैं।
अभी कितना कितना की कीमा लिया अभी तक तो?
मेरे को 8 दिए।
हाँ?
8 कीमो दिए।
अभी कितना है आपको?
अभी 2 कीमो है, खून कम हो रहा बोल के वो भी दिए और कीमो दिए बाद से ऑपरेशन करते बोले।
आप कहाँ रहे अभी? किधर है अभी?
नासिक में।
नारसक पड्डा और शेफी वार्ड है ना? शेफी वार्ड आपका है, मोतीश्याम आपका वार्ड है। शेफी कहाँ है? शेफी किधर है अभी? घर पे भी नहीं है। कहाँ गए मसूद? कहाँ गए शेफी? ए मसूद, शेफी कहाँ गए भाई?
फोना बंद है।
हाँ?
फोना बंद है पूरा।
ठीक है, चलो। यहाँ से आप ही चला पेशेंट, ठीक है। और कौन है? हाँ, నువ్వు చెప్పమ్మా. हाँ? ఏది? ఇది కల్పకూర
విజయ్ బ్యాగ్.
చింతలపల్లి. ఏంది, ఏం ప్రాబ్లం ఏంది?
సుమి.
ఏది? ఇదే ఉందా? ఇప్పుడు సర్జరీ చేస్తారా? చేస్తే ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు మీరు? ధరణిలో చేస్తున్నారు. ఇప్పుడైతే 2.5.
పేగు బయటికి.
పేగు బయటకు ఉందా? ఆహా. ఇంకా 2.5. ఇప్పుడు 2.5 ఇస్తే సర్జరీ అయిపోతుంది. ఓకే, ఎందుకు 2.5 కావాలి కదా మరి, ఇంక 50 అయింది. సరే, 2.5 ఇచ్చి చేసుకో, ఇది ఇస్తాను. आपका क्या बोलो? मोतेश्याम ऑलरेडी है। कितना कितना लिए मैं अभी तक? अच्छा, कौन सा हॉस्पिटल में अभी चल रहा है? हाँ? यहाँ नहीं, बॉम्बे में, बॉम्बे में चल रहा है ट्रीटमेंट। हाँ।
अभी जब
अभी 5 कीमो अलग से लेगा, एक कीमो का 80,000 मारा।
80 वहाँ?
80,000। हाँ।
हाँ, बॉम्बे में वो लोग का है, टाटा का लोग का, किसका है वो?
हॉस्पिटल है वो टाटा का है।
हाँ?
हाँ।
हाँ, टाटा का है। वो लोग कम में डालते वो लोग।
नहीं, अभी तो
नहीं नहीं, बहुत कम है। यहाँ को वहाँ को फर्क रहता, चैरिटी है वो।
चैरिटी है वो, चैरिटी भी है।
ठीक है, ठीक है, 2 लाख तो रख लो, ठीक है, రైట్, గుడ్. నీది రా, నీదేం ప్రాబ్లం ఏంటి? అరే నువ్వు ఆగమ్మ, కాలు మొక్కొద్దిగా, కాలు మొక్కితే పైసలు ఇయ్యను. చెప్పు, ఏంది ప్రాబ్లం?
ఇది సార్.
ఇదా? ఇప్పుడు ఏంది ఇప్పుడు ట్రీట్మెంట్ ఇప్పుడు తెచ్చు.
13 కీమోలు, 13 కీమోలు అయినాయి. మళ్ళీ 19 తారీఖు మళ్ళీ కీమో ఉంది.
ఓకే, ఇప్పుడు సర్జరీ చేస్తారా ఏంది అది?
ఇంకా 4 కీమోల తర్వాత సర్జరీ చేస్తాం.
ఇప్పుడైతే
ఇవ్వండి మెడిసిన్స్.
ఒక కీమో 62,500 అవుతుంది.
ఒక్కటి ఎంత వస్తుంది?
ఒకటి 62,000.
62. ఎన్ని ఉన్నాయి ఇప్పుడు నీ కీమోలు?
ఇంకా 6 కీమోలు చెప్పారు సార్.
6 కీమోలకు ఎంత అవుతుంది?
కీమోల తర్వాత సర్జరీ చేస్తాం.
18 లక్ష 80.
ఇప్పుడు ఎంత అవుతుంది?
ఒక కీమోకు 3.5 లక్షలు.
అంటే ఎంత 6 కీమోలకు ఎంత అవుతుంది?
3.25.
ఒక కీమో 62,500 అవుతుంది.
ఓకే, ఇక అటు ఇటుగా అదే అనుకోరా.
ఇప్పటిదాకా 13 అయిపోయింది సార్. 13.
ఓకే, ఎంత ఉన్నాయి ఇప్పుడు? 3.
2.
అదేమో అనుకుంటుంది కదా నువ్వు. సరే, ఇదైతే దగ్గర పెట్టుకో, తర్వాత ఇంకా తక్కువ పడితే మళ్ళీ ఇచ్చేస్తాం. అయిపోయింది అది. రైట్, నువ్వు చేసుకో. బ్యాలెన్స్ ఏదైనా ఉంటే మళ్ళీ అంతా అయిపోయినాక అది కంప్లీట్ అయిన తర్వాత నేను చూస్తాను.
కూర్చోమ్మా, నువ్వు కూర్చో.
Don't worry, no problem. నువ్వేంది సార్? నువ్వు ఓకే, నువ్వు పెట్టు. ఏందమ్మా, ఏం చేసిండు నేను?
క్యాన్సర్ నోటి నుంచి.
ఎందుకు బాబా? ఏది ఆ గుట్కలు తినా?
నా గుట్కాలు.
గుట్కలే కదా. ఏంద్రా నాయన గుట్కలు తిని శాపము, నీ భార్య పరిశాని, ఏం బాధలరా నాయన ఇదంతా?
బాగా లేదు సార్.
ఏంది అమ్మ, ఏందమ్మా ఇదంతా?
ఇది మొన్ననే ఇక్కడ కొంచెం రక్తం చీము అది ఇదంతా వచ్చింది, మస్తు భయం అవుతుంది సార్.
ఈ చేతులారా గుట్కలు తిని, ఆ పొగాకులు తిని. అవునమ్మా, ఇప్పుడు నీకు టెన్షను, నీ పిల్లల టెన్షను. తినేటప్పుడేమో వీళ్ళకి తెలివయి గుట్కలు తిని అడ్డమైన అది తిని ఖరాబ్ చేసుకుంటారు. ఇప్పుడు డబ్బులు పోతే పోతే ఇంకా నీకు టెన్షన్, మీ పెయికి రాదు, మీ తిండికి రాదు, కడుపుకు రాదు, ఏది రాదు.
పిల్లలకి నాకు మంచిగా చేస్తుంది సార్. ఏదని
ఏ గుట్కలు తిని సిగరెట్లు తాగి నాశనం పట్టించేస్తున్నారు.
ఐదారు సార్లు తిరిగిన, ఐదారు సార్లు తిరిగిన సార్ దగ్గర.
ఇప్పుడు ఎన్ని ఇంజక్షన్లు అయినాయి?
3 అయినాయి సార్, 3.
ఇక్కడ ఏ హాస్పిటల్లో?
ఏం హాస్పిటల్?
నువ్వు చెప్పమ్మా.
ఎన్ని హాస్పిటల్?
ఏ బాబు, ఇక్కడ రారా నాయన, ఇక్కడ రారా నాయన.
మెడిసిన్ హాస్పిటల్.
నువ్వు ఏ హాస్పిటల్? మెడిసిటీ. ఎన్ని అయినాయి ఇప్పటికి? నువ్వేం చదువుతున్నావు?
Tenth sir.
ఏమిరా నాయన, పిల్లలకి అన్నావు, గుట్కలు తిన్నావు, వాడు చదువు ఏమవుతుంది? నీ పెళ్ళం రోడ్డు మీద.
10వ తరగతి సార్ ఇప్పుడు.
ఇప్పుడు ఈ పైసలు నువ్వు నీ పెళ్ళం ఎంత అప్పు చేసినావు ఇప్పటికి?
2 లక్షలు అయింది. ఇప్పటికి ఇంకా ఆపరేషన్ చేస్తామంటారు సార్.
ఎంతమంది పిల్లలు నీకు?
నలుగురు సార్.
నువ్వు ఒక్క తప్పు చేసి అడ్డమైన గుట్కలు తిని నీ కొడుకు, నీ భార్య, నీ పిల్లలు రోడ్డు మీద. ఏం చేస్తాం? అయిపోయింది కర్మ అది. ఇప్పుడు ఇంకెన్ని ఉన్నాయి ఇంకా?
ఇంకా 5-6 తిప్పియాలంటారు సార్. 5-6.
ఏ హాస్పిటల్ ఇది కంట్రోల్ అవుతుందా?
ఇది మ్యాజిక్.
వేరే దిక్కు రెఫర్ చేస్తాం.
చేస్తున్నారా? ప్రికాషన్స్ తీసుకోండి.
కాదు, మెడిసిటీలో కాదు. మేము చేయాలన్నా బస్సు తరగకుండా.
మరి ఆయన ఇక అక్కడనే ఉండి, ఇక మీరు అక్కడనే ఉండి. నేను ఇప్పుడు మొన్న సీఎం ఆఫీస్లో ఆయన ఉన్నాడు కదా శ్రీనివాసం, మాట్లాడినా. ఒకసారి ఇవన్నీ మాట్లాడుతున్నాడు. ఇవన్నీ నెక్స్ట్ దాంట్లో పెట్టుకోండి. సరే, ఇక్కడ ఇచ్చేసి 2 ల్యాక్స్ ఇచ్చేసి. సరే, పెట్టుకోండి అమ్మ, ఇవైతే వాడుకోండి. రైట్, సరేనా? రైట్, అయిపోయిందా?